హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఫోన్ దొంగతనమైన, ఫోన్ పోగొట్టుకోపోయినా మనం ఏ విధంగా ట్రేస్ అవుట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనకు కావాల్సిన document Aadhaar card xerox, I M E number మరియు మనం ఫోన్ పోయినట్టు రాసిన అప్లికేషన్. ఆ అప్లికేషన్తో పాటు మనం ఈ అప్లికేషన్ మీ సేవలో ఇస్తే దానికి సంబంధించిన ఒక రిసిప్ట్ ఇస్తారు. ఈ మూడు, ఈ నాలుగు ఉండాలండి. దీంతో పాటు మనం ఫోన్ దొంగతనం అయిన ఫోన్లో ఉన్న సిమ్ కార్డ్ బ్లాక్ చేయించి మరలా అదే నెంబర్ తీసుకోవాలి. ఎందుకనగా నీకు ఇంపార్టెంట్ ఓటీపీలు కానీ మెసేజ్లు కానీ వస్తే ఈ నెంబర్కి వస్తాయి కాబట్టి బ్లాక్ చేయించి ఆ నెంబర్ మరలా తీసుకోవాలి. ఇప్పుడు క్రోమ్ ఓపెన్ చేయాలి. క్రోమ్ని క్లిక్ చేసి సెర్చ్ బార్లో సిఈఐఆర్ సిన్ డాట్ మనం క్రోమ్ ఓపెన్ చేసి క్రోమ్లో C E I R dot gov in dot అని ఎంటర్ చేసి సెర్చ్ చేయాలండి. సెర్చ్ చేసిన తర్వాత మొదటి లింక్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి బ్లాక్ స్టోలెన్ అని ఉందిగా రెడ్ కలర్లో, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత ఇది క్లియర్గా చెప్తా చూడండి. ఫస్ట్ మొబైల్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ మీ దొంగతనమైన ఫోన్లో ఉన్న మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆల్టర్గా ఇంకో నెంబర్ ఉంటే ఆడ ఇంకో నెంబర్ ఎంటర్ చేయాలి. ఎగ్జాంపుల్ సంథింగ్ ఏదో పది నెంబర్లు, ఇక్కడ కూడా okay. I M E number, first I M E number first ఐఎంఈకి ఇవ్వాలి. సెకండ్ ఐఎంఈ నెంబర్ ఉన్నదానికి సెకండ్ ఐఎంఈ నెంబర్ మొత్తం ఎంటర్ చేయాలండి. ఇది కూడా చేసిన తర్వాత ఇక్కడ మీ ఫోన్ బ్రాండ్, ఏ ఫోన్ బ్రాండ్ ఉంటే ఆ ఫోను, శాంసంగ్ ఉంటే శాంసంగ్, వివో ఉంటే వివో, వివో వివో ఉంటే వివో క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ మోడల్, ఫోన్ ఏ మోడల్ ఉంది, వివో వి ట్వంటీ ఫైవ్ అయితే Vivo Vivo V twenty five pro, ఇలా మోడల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మోడల్ ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత మనం అప్లికేషన్ రాసి ఉంటాం కదా, ఆ అప్లికేషన్ ఇది అప్లోడ్ అని ఉంది కదా, ఆ అప్లికేషన్ ఫైల్ ఈడ బ్రౌజ్ చేయాలి. ఇది చూస్ ఫైల్ అని క్లిక్ చేస్తే కెమెరా ద్వారా అన్నా తీసుకోవచ్చు, గ్యాలరీ నుంచి అన్నా తీసుకోవచ్చు. ఓకేనా. ఆ తర్వాత ఫోన్ పోయిన ప్లేస్, ఆ ప్లేస్ రాయాలి. ఈడ ప్లేస్ రాయాలి, ఎక్కడ పోయి ఉంటే అక్కడ. ఎగ్జాంపుల్ హైదరాబాద్ అంటే హైదరాబాద్ అని టైప్ చేయాలి. ఈ ఎప్పుడు పోయింది, డేటు, డేటు క్లియర్గా మెన్షన్ చేయాలి. తర్వాత స్టేటు, తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, ఏ స్టేట్ అయితే ఆ స్టేట్. సెలెక్ట్ Select district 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 పేరు ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఫోను ఏ పోలీస్ స్టేషన్ లిమిట్లో అయితే పోయిందో ఆ పోలీస్ స్టేషన్ పేరు రాయాలి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ పోలీస్ స్టేషన్ పేరు పైన అండి, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పేరు ఇక్కడ ఏదో స్కై బ్లూ కలర్లో ఉంది కదా, అక్కడ పోలీస్ స్టేషన్ పేరు, ఏ పోలీస్ స్టేషన్ అయితే ఆ పోలీస్ స్టేషన్ పేరు. ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ నెంబర్ అంటే మనం అప్లికేషన్ తీసుకొని మీ సేవకి వెళ్ళినప్పుడు ఒక రిసిప్ట్ ఇస్తాడుగా, ఆ రిసిప్ట్ మీద ఉన్న నెంబర్ రాయాలి, లెఫ్ట్ సైడ్కి ఉంటుంది. ఇంకా అప్లోడ్ పోలీస్ కంప్లైంట్ అంటే ఇప్పుడు మనం రిసిప్ట్ మీ సేవలో తీసుకున్న రిసిప్ట్ ఈడ రిసిప్ట్ యాడ్ చేయాలి. ఆ తర్వాత ఓనర్ నేమ్, పూర్తి నేమ్ రావాలి ఈడ. ఓనర్ అడ్రస్, ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్సు, ఐడెంటిటీ ఆధార్ కార్డ్ అన్నా పాన్ కార్డ్ అన్నా ఏదో ఒకటి తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అప్లోడ్ ఉంది కదా, అప్లోడ్ ఐడెంటిటీ, ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఉంటే పాన్, ఫోటో ద్వారా గ్యాలరీ ద్వారా బ్రౌజ్ చేయాలి. ఐడెంటిటీ నెంబర్ అంటే ఆధార్ కార్డ్ నెంబర్ కానీ లేకుంటే పాన్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేయాలి. ఆడ మేల్ ఉంటే మేలు. ఈ క్యాప్చర్ ఉంది కదండి, క్యాప్చర్ ఇక్కడ కొట్టాలి. మనం కంప్లీట్గా లాస్ట్లో సబ్మిట్ చేసినప్పుడు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ స్క్రీన్ షాట్ అన్నా లేకుంటే రాసుకోవాలండి. ఆ తర్వాత ఫోన్ ట్రేస్ అవుట్ అయిందా లేదా అని చూడడానికి బ్యాక్ వెళ్ళి చెక్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉందా, ఈ త్రీ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి. చెక్ రిక్వెస్ట్ స్టేటస్ అని త్రీ డాట్ కనిపించిన చోట క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మనకు వచ్చిన అక్నాలజ్మెంట్ నెంబర్ ఫస్ట్ దాంట్లో క్లిక్ చేసి మనకు వచ్చిన అక్నాలజ్మెంట్ నెంబర్ ఎంటర్ చేసి పైన, ఆ తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేసి కింద సబ్మిట్ చేయాలి. ఒకవేళ మన ఫోన్ మన సిమ్ తీసేసి వాళ్ళ సిమ్ పెట్టి వాళ్ళు వాళ్ళు దొంగ దొంగతనం చేసిన క్యాండిడేట్ యూజ్ చేస్తున్నట్టయితే ఆయన డీటెయిల్స్ మొత్తం వస్తుంది. మనం ఫోన్ చేసి నా ఫోన్ అండి ఇది, ఫోన్ పోయిందని ఇప్పించుకోవచ్చు. లేదా వినని పక్షంలో పోలీస్ వాళ్ళకి సంప్రదించవచ్చు, వాళ్ళు సహకరిస్తారు. ఆ తర్వాత ఒకవేళ ఫోన్ దొరికింది వాడు ఇచ్చిండు అనుకో, బ్యాక్ వచ్చి అన్బ్లాక్ ఎట్లా చేయాలి, అన్బ్లాక్ ఫోన్ మొబైల్ అని ఉంది కదా, మళ్ళీ ఇది ఉంది కదా అక్నాలజ్మెంట్ నెంబర్ వచ్చి ఉంటుంది కదా మీకు, ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీ యొక్క mobile number mobile number enter చేసి ఇక్కడ కింద రీజన్ ఉంది కదా, ఆ రీజన్లో క్లిక్ ఇచ్చి ఏదో ఒక ఆప్షన్ తీసుకోవాలి మీకు ఫోన్ ఎట్లా దొరికిందని. ఆ తర్వాత ఈ క్యాప్చర్ ఇక్కడ ఎంటర్ చేసి మళ్ళీ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసారనుకో ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసి మీ ఫోన్ అన్బ్లాక్ అవుతుంది. మీరు యథావిధిగా ఇంతకుముందు యూజ్ చేసినట్టు ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోలతోటి మీ ముందుంటా. Thank you.